హలో అందరికి. సో చూస్తున్నారు కదా, మనకి రీసెంట్ గా సూపర్ హిట్ అయిన మంగళగిరి top and dupatta set material అనమాట. మనకి ఏంటంటే two piece set dress material వస్తుంది. సో మనకి ఏంటంటే దీంట్లో త్రీ డి ప్రింటెడ్ తో వచ్చింది అనమాట. లాస్ట్ టైం అయితే చాలా చాలా బాగా హిట్ అయింది. మనం last time thirty eight pieces వచ్చినాయండి. థర్టీ ఎయిట్ పీసెస్ కూడా సోల్డ్ అయిపోయినాయి. సో మళ్ళీ కూడా నేను ప్రింట్ చేయించిన. రైనింగ్ చాలా వర్షాలు పడుతున్నాయి కాబట్టి మనకి ప్రింటింగ్ స్లో అయిపోయింది అనమాట. సో ప్రజెంట్ వచ్చిన స్టాక్ అయితే మీ అందరికి కూడా చూపిస్తున్నా. అండ్ ముఖ్యంగా మీరు అందరూ అయితే డిజైన్స్ అండ్ మనకి టాప్ ఏ విధంగా వచ్చిందో బార్డర్స్ అయితే గమనించండి. చాలా చాలా బ్యూటిఫుల్ తోని కొత్త కొత్త కాంబినేషన్స్ తో అయితే తీసుకొచ్చినండి మనకి దుప్పటా ప్రింట్స్ మాత్రం. చూడండి, ప్రతి ఒక్కటి కూడా మీరు గమనించండి. అండ్ ఇంకొక విషయం అండి, బల్క్ లో కావాలి అనుకున్న వాళ్ళకి, హోల్సేల్ లో కావాలి అనుకున్న వాళ్ళకి మీ అందరు కూడా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ అనేది మనం ఇస్తాం అనమాట. సో ఎవరికి కావాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. లేదు సింగిల్ పీసెస్ కావాలనుకున్న ప్రతి ఒక్క కస్టమర్ కూడా చెప్తున్నా, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే స్క్రీన్ మీకు నచ్చిన డ్రెస్ మెటీరియల్ సెట్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. అండ్ మన పర్ణిక కలెక్షన్ స్టోర్ అయితే తప్పకుండా విజిట్ అవ్వండి. చూడండి, ప్రతి ఒక్కటి కూడా ఎంత బాగుందో మీరు కామెంట్ చేయాలండి, ఏ విధంగా మనం ప్రింట్ తీపించాం అనేది. చూడండి, కొత్త కొత్త ఐడియాస్ తోని మనం ఈ ప్రింట్ అనేది చేపించినాం అనమాట. ఇది క్వాలిటీ కూడా మంగళగిరి ప్యూర్ పట్టు డ్రెస్ మెటీరియల్ సెట్ అనమాట. ఇది మొత్తం కూడా చూడండి, మనకి బార్డర్స్ గమనించండి, ఎందుకంటే టాప్ అనేది చాలా ముఖ్యం కాబట్టి. డిజైన్స్ అయితే మీరు ప్రతి ఒక్కటి కూడా యూనిక్ గా కొత్త కొత్తగా మనకేంటంటే టాప్ అండ్ చున్నీ దుప్పటా మనకి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుందండి. Top two point five meter వస్తుంది అండ్ దుప్పటా కూడా టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుంది అనమాట. ఆ కాంబినేషన్ అనేది ఎట్లా సెట్ చేసినామో ఒకసారి చూడండి. ప్రతి ఒక్కటి కూడా చూడండి, నీట్ గా క్లియర్ గా చూపిస్తున్నా కాబట్టి చూడండి, ప్రతి ఒక్క సెట్ అనేది మీరు గమనించాలి. సో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇవన్నీ కూడా మీ అందరికి కూడా నేనైతే ఫొటోస్ అయితే తీసి రెడీగా పెట్టాను. ఎవరికి కావాలి అనుకున్న స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఫొటోస్ కూడా షేర్ చేస్తాను. చూడండి ఎంత బాగా వచ్చిందో ఫ్లోరల్ ప్రింట్ మనకి అనేది. ఈ అవుట్పుట్ అయితే చూడండి. దుపట్టాస్ కాంబినేషన్ అండి మెయిన్ వచ్చేసి వావ్ బ్లాక్ అండి. బ్లాక్ విత్ మనకి ఇది ఏంటంటే మనకి pure silver and gold zari combinations తోని దుపట్టాస్ అయితే మనం తయారు చేయించినాం. అండ్ చూడండి టాప్స్ బార్డర్స్ అన్ని గమనించాలి, ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా డిఫరెంట్ కాబట్టి మీకు నచ్చింది ఏదైనా సరే ఇమీడియట్ గా బుక్ చేసుకోండి. ఇవన్నమాట. ఇదిగో లాస్ట్, ఇది మాత్రం జబర్దస్త్ ఉందండి. మనకి టాప్ కూడా చాలా చాలా బాగా వచ్చింది. సో లాస్ట్ టైం అయితే సూపర్ హిట్ అయింది, అన్ని కూడా టూ డేస్ లో సోల్డ్ అవుట్ అయిపోయినాయి. సో మళ్ళీ కూడా రీస్టాక్ అయింది కాబట్టి ఎవరెవరైతే ఎంక్వైరీ అడిగిరో లాస్ట్ టైం వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూసిన వెంటనే బుక్ చేసుకోండి, అస్సలు మిస్ అవ్వద్దు. Stay tune Parnika collections.